A4C, all for Christ.
నీవు యౌవనేచ్ఛలనుండి పారిపొమ్ము. ప్రార్థన. ప్రేమమయుడ, కృపామయుడ, పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధమైన మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, యవ్వనేచ్ఛలకు లొంగిపోతున్న ప్రతి ఒక్కరిని యవ్వనేచ్ఛలలో పడిపోకుండా బలపరచండి తండ్రి. పాపము చేసే అవకాశం వచ్చినప్పుడు యోసేపు వలె పారిపోయే శుద్ధ హృదయం, శోధన కలిగినప్పుడు వాక్యంతో ఎదిరించే క్రీస్తు మనస్సు మాలో మెండుగా పుట్టించండి దేవా. చెడు కోరికలు పుట్టించే సోషల్ మీడియాకు, చెడ్డవాటికి ఆకర్షించే చెడు స్నేహితులకు దూరంగా ఉండే బుద్ధినివ్వండి తండ్రి. ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటూ, అనుదినము వాక్యాన్ని చదువుకుంటూ, చదివిన వాక్యమును హృదయంలో భద్రం చేసుకుని, మా హృదయమును శరీరమును పరిశుద్ధంగా కాపాడుకునేందుకు సహాయం చేయమని వేడుకుంటూ, పరిశుద్ధ దేవుడైన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్.